హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం కలవచర్ల గ్రామం. ఇందులో కనబడుతుంది తూర్పు పుంజులు. అలాగే ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. ఇటు ఫైట్లు పెట్టడం జరుగుతుంది. ఆ ఫైట్స్ మీకు నచ్చితే ఓకే చేసుకోండి. అలాగే ఇవన్నీ తూర్పు జాతి పుంజులు అండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి 300 రూపాయలు ఉంటుందండి. అలాగే కొద్ది లాంగ్ అయితే 500 ఉంటుందండి. లాంగ్ అయితే ఇప్పుడు మీకు నెల్లూరు, అదే నెల్లూరు 400 అండి. నెల్లూరు దాటిన కాడి నుంచి మీకు 500 అలా పడుతుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జీ. అలాగే కరీంనగర్, కడప అవి కూడా అంతే పడతాయండి. కర్నూలు. ముఖ్యంగా ఇవి ఏంటంటే మాది రీసేలు. మీకు ఎవరికైనా వీటి పెద్ద పందెం గట్రా వేసుకోవాలి అనుకుంటే దెబ్బలాట నచ్చిందాన్ని మీరు తయారు చేసుకోవాలండి. మన దగ్గర తయారీ సెక్షన్ ఏమి ఉండదు. అది ఈ వీడియో నేను వచ్చిన వీడియో కూడా ఇవాళ ఎందుకు పెట్టామంటే అమ్మేసిన పుంజులు పక్కకు తీసేసి రిమైనింగ్ ఉంటాయండి. రిమైనింగ్ ప్రతిరోజు మనం దెబ్బలాడిస్తాం. ఆ దెబ్బలాడించేటప్పుడు మా దెబ్బలాడి నచ్చింది మీరు తీసుకోండి. ఎందుకంటే మా దగ్గర కోళ్ళు వెంట వెంటనే సేల్స్ అవ్వడం వల్ల అవి ఫస్ట్ పెట్టినప్పుడు దెబ్బలాటలు వీక్గా ఉంటాయి ఎండల కారణంగా, నెక్స్ట్ జర్నీలో నిలిపోవడం కారణంగా. అదండి ప్రతిరోజు ఏ రోజు ఆ రోజు ఉంటుంది అప్డేటు. ప్రతి 4 రోజులకు ఒకసారి మనం బ్యాచ్ పెడతా ఉంటామండి. ఇప్పుడు ఎండల కారణంగా కొంచెం తక్కువ పెడుతున్నాం. మేము లాంగ్ నుంచి తీసుకురావడం వల్ల కోళ్ళు చనిపోతున్నాయి. ఆ ఎండల గురించి కోళ్ళు తక్కువగా పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ నుంచి చాలా ఎక్కువగా ఉంటాయండి కోళ్ళు. అలాగే ఇప్పుడు మీకు ఇవి ఒక 2 కోళ్ళు వస్తాయండి. ఆ 2 కోళ్ళు కూడా మనం అవి ఇంతకుముందు ఎక్కువ రేటు ఉండేవండి. ఒక కక్కిరే ఒకటి, సవలా ఒకటి. ఆ రెండు కొద్ది రేటు తగ్గించడం జరిగిందండి. ఎందుకు తగ్గించడం జరిగిందంటే సవలా కోడి పుంజు మామూలుగా లైట్గా విడికాలు క్రాస్ పుంజు అండి ఇది. దీన్ని మనం 4800 పెట్టాం. అయితే ఇప్పుడు విడికాల క్రాస్ అనేది కొందరు తీసుకుంటున్నారు, కొందరు తీసుకోవట్లేదు. అయితే దీన్ని మనం 3700 పెట్టడం జరిగిందండి. అందులో ఎటువంటి రూపాయి కూడా తగ్గదండి. అలాగే కక్కిరే 3600 పెట్టాం. కన్ను దెబ్బతగిలింది కాబట్టి 2900 రూపాయలు అండి ఇది. ఈ రెండు ఆఫర్లో పెట్టాం.